నీకు రెస్పెక్ట్ ఇచ్చి వెళ్ళిపోతున్నా. నెక్స్ట్ టైం రిపీట్ అయ్యిందంటే బాత్ బురా హోగా.
వాడిని ఆపడానికి వేరే దారలేక సెంట్రల్ గవర్నమెంట్ని ఆశ్రయిస్తే నీ భర్త భువన్ కుమార్ని ఎలక్షన్ ఆఫీసర్గా నియమించారమ్మా.
My dear officers and friends, రాష్ట్రం ఏదైనా, ప్రాంతం ఏదైనా, everything falls under one flag in one country. ఏది జరిగినా సిస్టమ్ పరిధిలోనే జరగాలి, సిస్టమ్ చెప్పినట్టే జరగాలి. ఎందుకంటే మన దేశానికి ఊపిరి ప్రజాస్వామ్యం. ఆ ఊపిరికి ఇక్కడ శ్వాస లేదు, బతుకుతుందన్న ఆశ లేదు. Because of fear, భయం. ఆ భయం పోవాలంటే ఎలక్షన్స్ పర్ఫెక్ట్గా జరగాలి. No one is above the law, no one is above the flag. ఎవరైనా ఆ జెండా ముందు తల దించాలి, లేదా మనం వాళ్ళ తల వంచాలి. The ballot is powerful than the bullet. Let's prove it. Crush them down. ఇదిగో మీకు అండగా సైన్యం వచ్చింది, సిస్టమ్ కూడా వచ్చింది. బిలీవ్ మీ, ఈ సైన్యం ముందు ఏ సైన్యం నిలబడలేదు.
Sir, please sir.
Hello sir, మీకు మేమున్నాం. ఎలక్షన్స్ పర్ఫెక్ట్ గా జరిపిస్తాం. మీరెవరికీ భయపడక్కర్లేదు, ధైర్యంగా వచ్చి ఓటేయండి.
వాసుదేవాయ నమో నమః. కృష్ణం వందే జగద్గురు.
మళ్ళీ చేస్తానండి.
హారతి తీసుకో.
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ.
ఆరతి తీసుకున్నావా?
చూడమ్మా, ఈరోజే స్వామివారి కళ్యాణం కావడం, ఈరోజే మీ పెళ్లి రోజు కావడం, ప్రతిసారి మీరు క్రమం తప్పకుండా రావడం చాలా ఆనందంగా ఉందమ్మా.
పంతులు గారు, ఈ సంవత్సరం మీ చేతులతో ఇంకో జంటను కూడా ఆశీర్వదించాలి.
ఓ హరే కృష్ణ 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 హరే కృష్ణ. రండమ్మా, ఈరోజు ఒక విశేషం ఉంది, నాతో రండి. బాబు, ఈరోజు అద్భుతమైన రోజు. 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ రోజున వరుడు వధువుతో గంట కొట్టిస్తే ఆ బంధం 7 జన్మల బంధంగా మిగిలిపోతుంది.
7 జన్మలా? ఒక్కదాంతోనా?
ఒక్కరు కాకుండా 10 మంది కావాలరా నీకు? 10 మంది పద చెప్తాను ఈ సంగతి. ఏమండి, మీరు ఎత్తితే నేను స్వామివారి గంట కొడతా.
ఏం తెత్తేది? నిన్ను ఎత్తితే నేను పోతా.
ఏంటి పోయేది? ఎత్తు ఎత్తు.
నేను ఎత్తను.
ఎత్తడంట కృష్ణ, ఎత్తడంట కృష్ణ, ఎత్తడంట, తింటాడు బాగా కృష్ణ.
మీరు కూడా ప్రయత్నించండి.
ఏం పర్వాలేదు, నువ్వు కూడా ట్రై చేయి. వెళ్ళు. పర్వాలేదు, ట్రై చేయమ్మా.
ఏ లేరా, 5 o'clock అయిందిలే.
नाम क्या है तेरा?
Bhuvan Kumar.
ओ नाम के बाजू में ABCD, वो क्या है?
IAS.
मतलब?
Indian Administrative Service.
నీ సిస్టమ్ నా మీదకొస్తే భయపడను, బలపడతా. తోఫా. బాయ్. కట్టుకో.